Nirudyogi Bachao, Unemployed Bachao. Dear students and risk fighters of Andhra Pradesh and Telangana, తెలంగాణలో ఈరోజు సీఎం గారు భట్టి విక్రమార్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. వరుస పెట్టి నోటిఫికేషన్ ఇస్తాము, అన్నీ రిలీజ్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని అద్భుతంగా చెప్పారు. I appreciate, I thankful to them. కానీ ఎప్పటి నుంచి ఇస్తాము డేట్ మాత్రం చెప్పరట. ఇస్తాం ఎప్పుడని మీరు అడగొద్దు, మేము చెప్పం. వరుస పెట్టి ఇస్తాం. ఆ వరుస ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మీరు అడగొద్దు, మేము చెప్పొద్దు అన్నట్టుంది ముచ్చట. వరుస పెట్టి, వరుస ఏం పెట్టాలి? అదేమైనా ప్రేయరా, మీటింగా, ఏం వరుస? ఫస్ట్ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏ శాఖలో ఎన్ని ఖాళీ ఉన్నాయి పోస్టులు. అదేం లేదు, వరుస పెట్టి ఇస్తాం అంతే. ఏ వరుస తెలియదు, ఎక్కడి నుంచి తెలియదు, ఎప్పుడు తెలియదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అన్ని స్టేటస్ పెట్టుకొని కోచింగ్ సెంటర్లు బ్యానర్లు పోస్టులు రెడీ చేసుకొని ఇక వచ్చింది కేసీఆర్, మనం ఏమంటారు ఈయన పేరు, రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలి, లేదంటే భట్టి విక్రమార్క ఫోటో పెట్టి అడ్మిషన్ తీసుకోవాలి. పుస్తకాలు అమ్ముకోవడం పుస్తకాలు అమ్ముకోవాలి, ఆన్లైన్లో ఆన్లైన్ అమ్ముకోవాలి. ఇంకా ఇంకో కొత్త మాట చెప్తున్నాడు, కుల సంఘాలట ఫ్రీ కోచింగ్ స్టార్ట్ చేసుకోమని చెప్తున్నాడు. ఎవరికి కావాలి ఫ్రీ కోచింగ్లు? ఫ్రీ కోచింగ్లో జాబులు కొట్టింది ఎవరు అసలు? ఇది ఈ ఫ్రీ కోచింగ్ కాదు, మీ ఎలక్షన్ కోచింగ్, ఇది election preparation, local body elections. Already చదివి చదువున్నారు వాళ్ళు. ఎగ్జామ్ పెట్టుడే ఆలస్యం. నువ్వు పెట్టే ఎగ్జామ్ ఎట్లా పెట్టాలి? ఫస్ట్ వచ్చినోనికి 4 జాబులు రాకుండా ఒక ఎగ్జామ్ పెట్టి వారానికి రిజల్ట్ ఇవ్వు, నెలకే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తే వాడు ఇంకో ఎగ్జామ్ రాయడు, వాని జాబ్ వానికి వస్తుంది, వీని జాబ్ వీనికి వస్తుంది. వచ్చినోనికే 3 జాబులు, రానోనికి ఒక్క జాబ్ లేదు. ఇది చాలా చండాలమైన వ్యవస్థ ఉంది ఇక్కడ. వచ్చినోడికేమో 4 జాబులు వచ్చినాయి, పేపర్లో టీవీలో వాడి పేరు రాస్తున్నారు. రానోనికేమో ఒక్క జాబ్ లేదు. ఒక్క మార్క్తో పోయినోనికి 2-3 ఏళ్ళు వెయిట్ చేయాలి. నువ్వేదో పెట్టే ఎగ్జాము 1 మంత్లో ఖతం చేస్తే నీకు ఎలక్షన్లు ఏమో 1 డేలో 1 వీక్లో అయిపోవాలి మీ ఎలక్షన్స్, రిజల్ట్ 1 డేలో అయిపోవాలి, ముందే కన్ఫర్మ్ అయిపోవాలి డేట్లు. ఈ నిరుద్యోగులు రాసే ఎగ్జాము ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది ఎవరికి తెలియదు, ఎగ్జామ్ ఎప్పుడు తెలియదు, రిజల్ట్ ఎప్పుడో తెలియదు, అన్నీ తెలియదు. కానీ పేపర్లో టీవీలో ఎట్లా రాస్తారు ఇప్పుడు? You see the social media. ఆయన చెప్పింది 3 లైన్లు చెప్తే మొత్తం 30 లైన్లు యాడ్ చేసారు.
నేనేం మాట్లాడుతున్నా లైవ్లో చాలా మంది అడుగుతున్నారు, శ్రీకాంత్ గౌడ్, ఇందు, తర్వాత ఈ ఇయర్లో ఉంటుందా నోటిఫికేషన్? ఈ ఇయర్లో నోటిఫికేషన్ ఉంటుంది, కానీ ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇవ్వాలని నా క్వశ్చన్, నా రిక్వెస్ట్, నా డిమాండు, నా అప్పీలు. మీరు ఎప్పుడు పెడతారో ఇప్పుడే చెప్పురు డేటు మంత్, అది చేత కాదని అడుగుతున్నాను లైవ్లో. ఒకవేళ డేట్ చెప్పినా మంత్ చెప్పినా రిజల్ట్ కూడా ముందే చెప్పుర్రి, అది చేత కాదని అడుగుతున్నా. మీ ఎలక్షన్స్ అయితే ముందే చెప్తున్నారు కదా డేట్లు, రిజల్ట్ డేట్ ముందే చెప్తున్నారు. అదేదో అన్ఎంప్లాయీస్ కూడా ముందే చెప్పండి. ఇంకొక మాట చెప్తున్నా అన్ఎంప్లాయీస్కి, నిరుద్యోగులకి నేను చెప్తున్నా, ప్రభుత్వాలు మిమ్మల్ని ఆనంద పెట్టడానికి, పుస్తకాలు అమ్ముకోవడానికి, ఆన్లైన్ అమ్ముకోవడానికి, కోచింగ్ సెంటర్ పనిచేయడానికి, ఇంకా రకరకాల దందా చేయడానికి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. మీ ప్లాన్ మీకు ఉండాలి. మీరు కష్టపడి చదవండి, ప్రిపేర్ అవ్వండి, నేను వద్దనట్లు. కష్టపడి చదవాలి, ప్రిపేర్ కావాలి కూడా. కానీ ఫ్రీ కోచింగ్ పేరుతోటి 90 మంది 80 మంది కూర్చోబెడితే తీసుకోకండి. ఒకడు పుస్తకాలు ఫ్రీగా వస్తా అంటాడు, ఒకడు ఫ్రీగా ఛాయ్ పోస్తా అంటాడు, ఒకడు అన్నం పెడతా అంటాడు, ఒకడు సున్నం పెడతా అంటాడు. ఎవరి స్వార్థం వారికి ఉంటుంది అక్కడ. మీ ఫోటోలు తీసుకొని ఒకడు మిమ్మల్ని అప్లై చేసి మీ పేర్లు పెట్టి వాళ్ళ బిల్లు తీసుకుంటే ఒకడు. ఏది ఫ్రీ ఉండదండి. ఫ్రీ అంటేనే మోసం, ఫ్రీ అంటేనే అబద్ధం, ఫ్రీ అంటేనే దొంగ, ఫ్రీ అంటేనే చీటింగు. ఒకరు ఏం చెప్తుంటే రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి, మొత్తం ఫ్రీ ఇస్తాము, కానీ అప్లికేషన్ ఫీజు కట్టమంటాడు. అదేందిరా అంటే జస్ట్ కరెంట్ బిల్లు మందము, వాటర్ బిల్ అంటాడు. 90 మంది కూర్చోబెడతాడు క్లాస్లో. ఫ్రీ అంటాడు మళ్ళా, మంచి FRE అంటాడు ఫ్రీ అని. దేనికి ఏదో కండిషన్ పెడతాడు. ఫస్ట్ 10 రోజులు ఫ్రీ అంటాడు ఒక ఆయన, 1 వీక్ ఫ్రీ అంటాడు, తర్వాత మళ్ళీ ఫీజు కట్టమంటాడు. ఈ ఫ్రీలు బంద్ చేయండి. జాబ్ కొట్టే వాళ్ళు కష్టపడండి. ప్రిపరేషన్ ఎట్లా ఉండాలంటే మీరు మీ ఎగ్జామ్ ప్రిపరేషను ఎగ్జామ్ దాకా కష్టపడాలి. 2 నెలలు ఫ్రీ కోచింగ్, 4 నెలలు ఫ్రీ కోచింగ్, అట్లా జాబులు రావు. ఒక ఆయన ఏమంటారంటే, మా దగ్గర కోచింగ్ తీసుకోండి, ఫ్రీగా కోచింగ్ ఇస్తాము, ఈ డ్రెస్సుకు మాత్రం డబ్బులు కట్టమంటాడు. కానిస్టేబుల్ ఎస్ఐకి షూస్ ఫీజు కట్టండి, డ్రెస్ ఫీజు కట్టమంటాడు ఒక ఆయన. ఒక ఆయన ఏమంటాడంటే కోచింగ్ ఫ్రీయే, హాస్టల్ మాత్రమే ఫీజు కట్టమంటాడు. నాకు హాస్టల్ ఏమొద్దు, నేను రూమ్లో ఉంటా అంటే, లేదు నీకు ఛాన్స్ లేదంటాడు. మళ్ళీ చూడండి తిరకాస్తు. ఎందుకు ఫ్రీ కోచింగ్ చెప్పండి? మీకు మంచి పుస్తకాలు కొనుక్కొని ఇంట్లో కూడా చదువుకోండి. లేదంటే మంచిగా చెప్పే ఇన్స్టిట్యూట్లో తక్కువ మందిని కూర్చోబెట్టి మీకు డౌట్స్ క్లారిఫై చేసి 10 మంది 15 మందిని కూర్చోబెట్టి దగ్గర 10 రూపాయలు ఎక్కువ పెట్టి అడ్మిషన్ తీసుకోండి. ఎవరికి కావాలి ఫ్రీ కోచింగ్?
మీరు తలుసుకుంటే క్యాంటీన్లో కానీ రెస్టారెంట్లో కానీ హోమ్ ట్యూషన్ చెప్పినా 1 month 2 months కష్టపడితే మీకు కోచింగ్ ఫీజు వచ్చేస్తాయి మొత్తం. ఫ్రీలు మనకు అవసరం లేదండి. స్టాండర్డ్ కావాలి, ఓపిక కావాలి, హార్డ్ వర్క్ ఉండాలి, రిస్క్ తీసుకోవాలి, లాజిక్ తెలవాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ప్రాక్టీస్ చేయాలి, కరెంట్ అఫైర్స్ చూసుకోవాలి, మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఇవన్నీ దొంగ మాటలు. రోడ్ల మీద పెట్టే బ్యానర్లు, పోస్టర్లు, నాకొస్తే ఏమిస్తావు, నీకొస్తే ఏమిస్తావు, కొత్త కొత్త స్టేట్మెంట్లు, మోటివేషన్లు, మాటలు, అట్రాక్షను, దాన్ని ఏమంటారు, డెమోలు, ఫ్రీ డెమోలు, మెగా డెమోలు, మెగా స్క్వేరు, మెగా క్యూబు, వీటిని నమ్మకండి. అవన్నీ దొంగ మాటలు, దోపిడి మాటలు, మోసకారులు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఎవ్వరు నమ్మొద్దు. మిమ్మల్ని మీరే ఫస్ట్ నమ్ముకోవాలి, తర్వాత నమ్మండి ఎవరన్నా. ఫస్ట్ నమ్మకం మీ మీదనే ఉండాలి. ఈ ఇయర్లో వస్తుంది నా నోటిఫికేషన్, కాదట్లేదు. మీరు వాటి గురించి కామెంట్ చేస్తున్నారు చాలామంది, వస్తే నేను కూడా నమ్ముతున్నా. మన పని నమ్మకం తప్ప మనం ఏం చేస్తాం చెప్పండి. ఇక్కడ అన్ఎంప్లాయీస్ ఇప్పుడు నేను వస్తుందంటే వస్తుందని కాదు, రాదంటే రాదని కాదు. నేనెవరు చెప్పడానికి మీరెవరు? గవర్నమెంట్కి ఉండాలి ఆ బుద్ధి, జ్ఞానము, తెలివి, ప్రేమ, దయా, జాలి వాళ్ళకు ఉండాలి. నా బాధ ఏంటంటే మీ పేరు చెప్పుకొని, ఫ్రీ కోచింగ్ల పేరు చెప్పుకొని, ఫ్రీ హాస్టల్ చెప్పుకొని, వాటిని ఏమంటారు, ఎస్సీ ఎస్టీ బీసీ అని పేరు చెప్పుకొని, కులం పేరుతోటి మతం పేరుతోటి ఆ స్టడీ హాల్ ఓపెన్ చేస్తారు. ఆ స్టడీ హాల్ ఓపెన్ చేసి అది ఫ్రీ కాదు. ఎవరు చెప్పిండు ఫ్రీ అని? మీకు ఫ్రీ అని చెప్తారు, బిల్లు తీసుకుంటారు. అక్కడ గవర్నమెంట్ బిల్లు ఇస్తుంది. నేను కావాలంటే మీకు ప్రూఫ్స్ చూపిస్తా, వీడియోలు చూపిస్తా, మీకు డాక్యుమెంట్ చూపిస్తా. అది ఫ్రీ కాదు, పబ్లిక్ పైసలు అంటే మీ పైసలే. గవర్నమెంట్ డబ్బులు కొంత కేటాయిస్తుంది, కానీ ఫ్రీ అని చెప్పి మిమ్మల్ని మభ్య పెడుతుంది. మరి జాబ్ ఫ్రీ రాదు, మరి అట్లా ఇవ్వరు. ఎగ్జామ్ పెడతా అంటారు, ఎప్పుడు పెడతామో చెప్పం. కోచింగ్ పేరుతోటి దాన్ని డ్రాగ్ చేయాలి కొంత, కోచింగ్ పేరుతోటి కొంచెం టైం వేస్ట్ చేయాలి. మళ్ళీ రిజల్ట్ ఎప్పుడంటే ఏం మాట్లాడుతున్నాను అంటాడు, చెప్పడు రిజల్ట్ ఎప్పుడు. అదొక పెద్ద భూతపదం అయిపోయింది రిజల్ట్ పదం ఎప్పుడంటే. It's openly I'm telling you, not only this government, previous BRS అదే పరిస్థితి, ఇప్పుడు కాంగ్రెస్ అదే పరిస్థితి. క్వశ్చన్కి ఆన్సర్ చెప్పరు, క్వశ్చన్కి క్వశ్చనే చెప్తారు. మళ్ళీ ఇప్పుడు నేను అడుగుతున్న లైవ్లో, సార్ మీరు ఎగ్జామ్ పెడతా అంటారు, రిజల్ట్ కూడా ఎప్పుడో చెప్పండి, ఎగ్జామ్ డేట్స్ చెప్పండి, నోటిఫికేషన్ డేట్ చెప్పమంటే కథం, ఎవడు మాట్లాడిగా. నిరుద్యోగులు కోరుకునేది అది.
అడిగింది కాకుండా మీకు పుస్తకాలు ఫ్రీగా ఇస్తాము, చాయ్ మొత్తం ఫ్రీగా ఇస్తాము, బ్రెడ్ ఫ్రీగా ఇస్తాము, పానీపూరి కొనిపిస్తాము, తినిపిస్తాము, గవెవరికి కావాలా నాయన అని అన్ఎంప్లాయీస్ అనుకుంటారు. It is unemployment opinion, not Siddhartha sir opinion. మాకు మీరు ఏం చెప్పకండి సార్, కరెక్ట్ టైంకి ఎగ్జామ్ పెట్టండి, టైంకి రిజల్ట్ ఇవ్వండి, అది ఎప్పుడు ఇస్తారో ముందే చెప్పండి. 1 మంత్లో కంప్లీట్ చేస్తే ఇంకొక ఎగ్జామ్కు ప్రిపేర్ కావాలా వద్దా అని మేము ఆలోచిస్తున్నామని అన్ఎంప్లాయీస్ అంటున్నారు. ఇది నా మాట కాదు, అన్ఎంప్లాయీస్ మాట. ఇప్పుడు చెప్పండి, లైవ్లో నేను చెప్పింది కరెక్టా కాదా చెప్పండి. ఒకటే వర్డ్, మాకు ఫ్రీ కోచింగ్లు వద్దు, ఫ్రీగా ఛాయ్లు ఏమొద్దు, పానీపూరి వద్దు, బిర్యానీ వద్దు, ఏది వద్దు. ఏదైనా ఎగ్జామ్ పెడితే 1 మంత్లో కంప్లీట్ చేయాలి, 1 మంత్లో రిజల్ట్ ఇవ్వాలి. వస్తే ఆ జాబ్ తీసుకుంటాం, రాకుంటే ఇంకోటి ప్రిపేర్ అవుతాం. అంతేగాని ఈ చెత్త మాటలు మాకు వద్దు. డేట్లు మాకు చెప్పాలి, రిజల్ట్ డేట్ ముందే చెప్పాలి, ఆ డేట్కి రిజల్ట్ ఇవ్వాలి. ఇది మేము కోరుకునేది అనుకునే వాళ్ళు ఎస్ అంటే ఎస్ అని టైప్ చేయండి, అవునని. లేదు సార్ అంటే లేదని టైప్ చేయండి. నేను చెప్పిన మాట మీకు అర్థమైందిగా తెలుగులో? I have said in Telugu only. I hope everybody should understand my words. మీకు అర్థమైతే అవును అని టైప్ చేయండి. అందుకని పబ్లిక్ కూడా తెలవాలి లైవ్లో. నేను చెప్పిన మాట కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని టైప్ చేయండి లైవ్లో. అవును సార్ మాకు డేట్లు కావాలి, రిజల్ట్ ఎప్పుడు ఇస్తారో ముందే చెప్పాలి, ఈ ఫ్రీ కోచింగ్లు మాకు అవసరం లేదు, ఫస్ట్ ఇవి కావాలి. Indu yes sir. Srikanth Goud, our problems are not their problems. Yes Srikanth, I understand. Yes Indu, correct sir. లైవ్లో 20 మంది లైవ్లో, nobody is saying any reply. తప్పంటే తప్పని కామెంట్ చేయండి, I don't mind it sir. మీరు చెప్పేది తప్పంటే తప్పని కామెంట్ చేయండి. Yes sir. Bindaas Akkaraju yes sir. Bannu yes, correct sir. So లైవ్లో చాలా మంది చెప్తున్నారు, ఇంకా చాలా మంది 20 మంది దాకా లైవ్లో ఉన్నారు. Nobody is giving reply. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. మనకు క్లారిటీ కావాలి. ఒకేసారి 4 రకాల నోటిఫికేషన్ వచ్చినా కూడా మనకి ఏం చేయాలో అర్థం కాదు, ఏ జాబ్ రాదు. 1 by 1 ఇచ్చి రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ పెడితే జాబ్ వచ్చిన వాడు ఆ ఎగ్జామ్ రాయడు, ఇంకొకరికి జాబ్ వస్తుంది. అంటే నీకో ఎవరికొరకు వస్తుంది. జాబ్ చేస్తూ చదువుకో. ఎస్, ఎప్పుడు రావచ్చు ఫ్రెండ్స్? నేను మళ్ళీ చెప్తున్నా, ఫ్రీ కోచింగ్ జోలికి వెళ్ళకండి. 10 రూపాయలు కట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి, లేదా ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అవ్వండి. బట్టలు కొనిస్తాము, హాస్టల్ ఫ్రీగా ఇస్తాము, అన్నం పెడతామంటే నమ్మకండి. అన్నం పెడతారంటే సున్నం పెడతారు, వద్దు మనకు. హెల్తీగా ప్రిపేర్ అవ్వండి, కష్టపడండి, రిస్క్ తీసుకోండి. ఫ్రీ కోచింగ్ అస్సలే నమ్మకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉంటుంది, ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది.
Is it true? Hospital పోతే చేయి ముట్టుకుంటేనే 500 300 తీసుకుంటున్నాడు. నీ కెరియర్, నీ లైఫ్ అది 62 సంవత్సరాల జాబ్ అది. Once you get a government job in Telangana state or AP state, up to 62 years, ఇప్పుడు 25 30 ఉంటావు, ఇంకా 30 ఏళ్ళు కష్టపడే జాబ్కి నీకు ఫ్రీగా ఎందుకు ఇస్తారు? ఏ స్వార్థం లేకుండా. అది నీకు చెప్పరు. సేవ చేస్తున్నా అంటాడు ఒకడు, నీకోసమే పుట్టినా అంటాడు ఒకడు, నీకోసమే కష్టపడుతున్నా అంటాడు. ఎవడు ఎవరి కోసం కష్టపడే అవసరం లేదు. మీకోసం మీరు కష్టపడండి, మా కోసం మేము కష్టపడతాం, అంతే. Wish you all the best. మీరు ఏదన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you so much. Wish you all the best. జై హింద్, జై శ్రీ Netaji. Have wonderful day.